డా.బీఆర్ అంబేద్కర్ సచివాలయంలో తెలంగాణలోని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో CM revanth reddy సమావేశమయ్యారు. రాష్ట్ర ఉన్నతాధికారులంతా హాజరైన ఈ మీటింగ్లో CM revanth reddy మరో నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ నెల 28 నుంచి వచ్చే ఏడాది జనవరి 6వ తేదీ వరకు 10 రోజుల పాటు ప్రజాపాలన పేరుతో సభలను నిర్వహించనున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, మున్సిపల్ వార్డుల్లో ఈ సభలను నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన సీఎం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రజల సమస్యలపై వినతులు, అర్జీలను స్వీకరించి వీలైనంత వరకు వాటిని అక్కడికక్కడే పరిష్కరించేలా ప్రణాళికలు రచించాలని అధికారులను ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు.